Welcome to dot news. నేను ప్రియాంక. మాచర్ల నియోజకవర్గం పల్నాడు ఫ్యాక్షనిజానికి పెట్టింది పేరు మాచర్ల. గతంలో ఈ నియోజకవర్గంలో ఎన్నో రాజకీయ హత్యలు కూడా జరిగాయి. అయితే మాచర్లలో రాజకీయ నేతల వైఖరి మారుతోంది. ఆధిపత్యమే ఆలంబనగా కొనసాగుతున్న రాజకీయాల వైఖరితో ఉద్రిక్తతలను సంతరించుకుంటుంది. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ తీరుతెన్నులను గమనిస్తున్న ప్రజలు అందుకు అనుగుణంగా తీర్పునిస్తున్నారు. ఈ నేపథ్యంలో 2024 సార్వత్రిక ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ప్రధాన పార్టీల నాయకులు గెలుపే లక్ష్యంగా వ్యూహాలు పన్నుతున్నారు. ఈ నేపథ్యంలో అధికార పార్టీని అష్టదిగ్బంధనం చేయాలని టీడీపీ పార్టీ భావిస్తున్న తరుణంలో ప్రజా మద్దతు ఉన్నంత వరకు అష్టదిగ్బంధనాలు ఏమీ చేయలేవని అధికార వైసీపీ నాయకులు ధీమాగా చెబుతున్నారు. అటువంటి నియోజకవర్గంలో ఒకే వ్యక్తి వరుసగా 4 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికవుతూ వస్తున్నారు. ఆయనే pinnelli ramakrishna reddy. 1996లో యూత్ కాంగ్రెస్ జిల్లా కార్యదర్శిగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన ఆయన 2004 నుండి 2009 మధ్యకాలంలో వెల్దుర్తి జెడ్పీటీసీగా పనిచేశారు. 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాచర్ల నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం జరిగిన పరిణామాలలో పిన్నెల్లి తన శాసనసభ సభ్యత్వానికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి జగన్ వెంట నడిచారు. 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి రెండోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. ఆ తర్వాత 2014, 2019లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి వరుసగా 4 సార్లు అసెంబ్లీకి ఎన్నికై రికార్డు సృష్టించారు. వైసీపీ కంచుకోట అయిన మాచర్ల నియోజకవర్గంలో టీడీపీ దూకుడుగా రాజకీయం చేసింది. ఇప్పటి వరకు అనేక మంది నేతలు మారినా సరే మాచర్లలో టీడీపీ తలరాత మారలేదు. కానీ ఈసారి టీడీపీ తలరాత మార్చి మాచర్లలో సైకిల్ సవారీ చేయిస్తానని కొత్త ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి బాగా కాన్ఫిడెన్స్ తో ఉన్నారు. ఇంతవరకు నేతలు మారుతూ వస్తున్నారు కానీ మాచర్లలో మాత్రం పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మాత్రం చెక్ పెట్టలేకపోతున్నారు. ఎప్పుడో 1999 ఎన్నికల్లో మాచర్లలో టీడీపీ గెలిచింది. మళ్లీ అక్కడ పార్టీ గెలవలేదు. అప్పుడు టీడీపీ తరపున జూలకంటి దుర్గాంబ విజయం సాధించారు. ఇక 2004, 2009 ఎన్నికల్లో వరుస ఓటములతో చంద్రబాబు ఇక్కడ కొత్త నేతలను తెరపైకి తీసుకొచ్చారు. 2014లో మాచర్ల బరిలో కొమ్మారెడ్డి చలమారెడ్డిని పోటీలోకి దింపారు. అయినా గానీ పిన్నెల్లికి చెక్ పెట్టలేకపోయారు. ఇక 2019 ఎన్నికల్లో మరో కొత్త నాయకుడిని తీసుకొచ్చారు. అంజిరెడ్డిని పోటీకి దించారు. అయినా ఉపయోగం లేదు. దీంతో అంజిరెడ్డిని మార్చి మళ్లీ చలమారెడ్డికి బాధ్యతలు అప్పగించారు. అయినా సరే మాచర్లలో టీడీపీ పుంజుకోలేదు. పిన్నెల్లి హవా కంటిన్యూ అవుతూనే వస్తుంది. దీంతో తాజాగా తొలి జాబితా విడుదల చేసిన టీడీపీ జనసేన మాచర్ల అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థిగా బ్రహ్మానందరెడ్డిని బరిలోకి దింపుతున్నారు. అయితే మాచర్ల నియోజకవర్గంపై వైసీపీ అధిష్టానం ఇంకా ఏ అభ్యర్థిని ప్రకటించలేదు. మళ్లీ pinnelli ramakrishna reddy పేరునే ప్రకటిస్తారా లేక వేరే ఎవరినైనా బరిలోకి దింపుతారా అనేది సర్వత్రా చర్చ కొనసాగుతుంది.
ఏది ఏమైనా వైసీపీ కంచుకోట అయిన మాచర్ల నియోజకవర్గాన్ని టచ్ చేసే సత్తా టీడీపీకి లేదని వైసీపీ నేతలు అంటున్నారు.
Please subscribe Dot News.